Hello viewers, welcome back to my channel. ఈరోజు మనం సింపుల్గా సాంబార్ రెసిపీ ఏ విధంగా చేస్తారో చూద్దాం. వీడియో చూడడం కంటే ముందర నా ఛానల్ని మొదటిసారిగా చూస్తుంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఎందుకు ఆలస్యం ఫ్రెండ్స్, పదండి రెసిపీ చేసే విధానం చూద్దాం. ఒక కుక్కర్ తీసుకొని అందులో ఒక చిన్న కప్పు కందిపప్పు, ఒక చిన్న కప్పు పెసరపప్పును యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నీళ్ళను వేసి శుభ్రంగా కడిగి నీళ్ళను వంచేసి మళ్ళీ ఇందులో 3 నుంచి 4 కప్పుల వరకు నీళ్ళను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి గ్యాస్ ఆన్ చేసేసి 3 నుంచి 4 విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో బాగా ఈ పప్పులు ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఈ పప్పులు ఉడికేంత వరకు ఒక గిన్నెలో కొద్దిగా చింతపండును తీసుకొని కడిగి నానబెట్టుకోండి నీళ్ళను వేసి. ఇప్పుడు 3 విజిల్స్ వచ్చేసాయి. గ్యాస్ ఆఫ్ చేసేసి మొత్తం ప్రెజర్ తీసేసిన తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, ఈ పప్పులు బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఈ పప్పులని బాగా మ్యాష్ చేసుకోవాలి. పప్పు గుత్తితో కానీ మ్యాషర్ అయినా తీసుకొని బాగా మ్యాష్ చేసుకోవాలి. మ్యాష్ చేసిన తర్వాత మళ్ళీ గ్యాస్ ఆన్ చేసేసి ఇప్పుడు ఇందులో వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ సింపుల్గా ఉడికిపోయే కూరగాయలు వేస్తున్నాను. ఇందులో కట్ చేసిన ఉల్లిపాయ, చిన్నగా కట్ చేసిన టమాటా, చిన్నగా కట్ చేసిన క్యారెట్ని ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకుంటే తొందరగా ఉడికిపోతుంది, లేకపోతే టైం ఎక్కువ పడుతుంది. 2-3 పచ్చిమిర్చి చీలికలు, ఇక కట్ చేసిన కొత్తిమీర, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు క్రష్ చేసి వేసుకోవాలి. మొత్తం ఒకేసారి యాడ్ చేసుకోండి. చాలా సింపుల్గా అయిపోతుందండి, ఎక్కువ టైం అయితే పట్టదు. ఇవి యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలపండి. కలిపిన తర్వాత కొద్దిగా నీళ్ళను వేసి ఉడికించుకోవాలి. మీకు తొందరగా కావాలంటే కుక్కర్ మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటైనా ఉడికించుకోవచ్చు. మనం వేసిన కూరగాయలు టైం అయితే పట్టదు, అందుకని నేను ఇట్లాగే ఉడికించేస్తున్నాను. కొద్దిగా నీళ్ళని వేసేసి బాగా క్యారెట్, టమాటా మొత్తం బాగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. నెక్స్ట్ ఇందులో కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ లేకుండా అయినా కూడా మీరు చేసుకోవచ్చు రెసిపీ. 1 టీ స్పూన్ కారపొడి, సగం టీ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా పసుపు, రుచికి తగినంతగా ఉప్పు వేసేసి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని హై ఫ్లేమ్లోనే పెట్టి ఉడికించుకోండి, తొందరగా అయిపోతుంది రెసిపీ. ఇది బాగా ఉడికేటప్పుడు మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండు నుంచి రసం తీసి యాడ్ చేసుకోవాలి. పులుపుని బట్టి చింతపండు రసం కొద్దిగా తక్కువ ఎక్కువ చేసి వేసుకోండి. కొద్దిగా మంది పుల్లగా కావాలనుకుంటే కొద్దిగా ఎక్కువ వేసుకోండి, పులుపు తక్కువగా తిన్నట్లయితే కొద్దిగా తగ్గించి వేసుకోండి. మళ్ళీ కొద్దిగా నీళ్ళని యాడ్ చేసేసుకొని బాగా ఉడికించుకోవాలి ఇంకో 2 నిమిషాల పాటు. ఈ విధంగా ఉడికేటప్పుడు మనం ఇందులో సాంబార్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఏదైనా బ్రాండ్ది సాంబార్ పౌడర్ వేసుకోవచ్చండి, మీరు ఏది వాడితే అది. సాంబార్ పొడి యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలపండి.
సాంబార్ పౌడర్ యాడ్ చేసిన తర్వాత ఒక నిమిషం పాటు ఉడికించుకోండి. టైం అయితే ఎక్కువ పట్టదు. ఇప్పుడు సాంబార్ అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో కొద్దిగా కట్ చేసిన కొత్తిమీర యాడ్ చేసుకోండి. మీరు కన్సిస్టెన్సీ సాంబార్ది ఇంకొద్దిగా పతలాగా కావాలంటే కొద్దిగా నీళ్ళని యాడ్ చేసుకొని ఒకసారి రుచి చూసుకొని ఉప్పు ఏమన్నా తక్కువగా అనిపిస్తే ఇంకొద్దిగా ఉప్పును యాడ్ చేసుకోండి. రెడీ అయిపోయింది ఎంతో రుచికరమైన సాంబార్. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. రెసిపీ నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.